అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో, లింక్డ్ఇన్లో ఎక్కడ చూసినా Aja coding tutor, Aja consulting services దీని గురించి మనం చాలా వింటూ వస్తున్నాం. చాలామంది తల్లిదండ్రులకి, చాలామంది ఫ్రెషర్స్కి కానీ IT industry పైన మీకు అవగాహన కల్పించడం కోసం aja Coding Tutor ఎన్నో రకాల ప్రోగ్రామ్స్తో మీ ముందుకు వచ్చింది. ఇందులో భాగంగానే మీకు తెలుసా అనే ప్రోగ్రాం ద్వారా మీలో స్కిల్స్, నైపుణ్యాన్ని ఎలా పెంపొందించుకోవచ్చో తెలియజేస్తున్నాం.
పెద్ద పెద్ద లారీలు, బస్సులు, టిప్పర్లు నడిపే డ్రైవర్లు డ్రైవింగ్ ఎలా నేర్చుకుంటారో మీకు తెలుసా? కోడింగ్ కోసం aja Coding Tutor.
అలాగే IT ఇండస్ట్రీలో అపోహలు అనే ప్రోగ్రాం ద్వారా ఇండస్ట్రీలో ఉన్న అపోహల్ని బద్దలుగొట్టే నిజాల్ని తెలియజేస్తున్నాం.
వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది నా హక్కు అని IT ఇండస్ట్రీలో కోవిడ్ తర్వాత ఒక కొత్త అపోహ వచ్చింది. స్కిల్ బి జాబ్ బి aja కే సాత్.
దానితో పాటుగా career chanakya అనే ప్రోగ్రాం ద్వారా మా సిఈఓ అండ్ సిఓఓ గారు ఇవాల్టి యువతకి కెరియర్కి సంబంధించిన గైడెన్స్ ఏదైతే అవసరం అవుతుందో వాళ్ళ డిస్కషన్లో మీరు చూడొచ్చు.
నాలుగు సంవత్సరాలు ఇంజనీరింగ్లో ఇన్వెస్ట్ చేసినాం, రెండు మూడు సంవత్సరాలు అమీర్పేటలో ఇన్వెస్ట్ చేసినాం.
దా రెండింటికి బ్రిడ్జ్ లాగా aja పనిచేస్తుందని చెప్పడానికి.
ఏంటి టాపిక్?
సిటిసి, ఎల్పిఏ హైక్స్ అనేటివి ఎలా చేస్తారు ఏంటి?
నువ్వు ఉద్యోగం అడుగుతున్నావా, భిక్షం అడుగుతున్నావా?
సంబంధాల గురించి చెప్పుకోవడానికి కూడా ఒకటి.
Deserve before desire.
One of the mantra of Aja.
Aja.
ఒక వజ్రం మట్టిలో ఉన్నప్పుడు వట్టి రాయే, కానీ దాన్ని వెలికి తీసి సానబెట్టి దానికి ఒక అందమైన రూపాన్నిచ్చి ఒక ఆభరణంలో పొదిగినప్పుడు దాని విలువ ఎన్నో వేల రెట్లు ఎక్కువగా ఉంటుంది. IT ఇండస్ట్రీకి రావాలని కలలు కనే అలాంటి కొన్ని వజ్రాల్ని వెలికి తీసి aja Coding Tutor ప్లాట్ఫామ్ ద్వారా వాళ్ళకి సానబెట్టి వాళ్ళని ప్రాజెక్ట్లో డిప్లాయిడ్ చేయడం ద్వారా ఒక మంచి ఆభరణాలుగా తీర్చిదిద్ది IT ఇండస్ట్రీలో వాళ్ళకంటూ ఒక స్థానాన్ని కల్పించి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వాళ్ళు ఎదిగిన ప్రస్థానాన్ని, వాళ్ళ సక్సెస్ స్టోరీస్ని మీ ముందుకు తీసుకురావడానికి మా సిఎక్స్ఓ టీం ఒక కొత్త వేదిక ద్వారా మీ ముందుకు రాబోతున్నారు. అదే Coffee with CXO. ఈ వేదిక ద్వారా మా సాఫ్ట్వేర్ ఇంజనీర్లని మీ ముందుకు తీసుకొచ్చి వాళ్ళు aja Coding Tutorలో జాయిన్ కాకముందు బయట కోర్సుల్లో నేర్చుకున్న నాలెడ్జ్ సరిపోక, IT ఇండస్ట్రీకి కావాల్సిన స్కిల్స్ లేక, ఫ్రెషర్స్గా ఉద్యోగ అవకాశాలు లేక వాళ్ళు పడిన ఇబ్బందులు, aja Coding Tutorలో చేరిన తర్వాత ఒక ట్రైనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ నుంచి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా మారిన విధానం, ఇండస్ట్రీకి కావాల్సిన coding skills, communication skills, corporate skills వాళ్ళు నేర్చుకున్న విధానం, ఇండస్ట్రీకి సంబంధించిన టూల్స్, ప్రాసెసెస్ ఉపయోగించిన అనుభవం, వాటితో పాటుగా aja ప్రాజెక్ట్స్, aja కస్టమర్ ప్రాజెక్ట్స్లో పనిచేయడం ద్వారా పొందిన రియల్ టైం ఎక్స్పీరియన్స్, వాళ్ళల్లో బిల్డ్ అయిన కాన్ఫిడెన్స్, మీతో పంచుకోవడానికి ఈ కాఫీ విత్ CXO ప్రోగ్రాంతో మీ ముందుకి వస్తుంది. ఇది కేవలం మా సాఫ్ట్వేర్ ఇంజనీర్ల విజయగాథల్ని తెలియజేయడం కోసమో, aja Coding Tutor గొప్పతనాన్ని తెలియజేయడం కోసమో చేస్తున్న ప్రయత్నం కాదు. IT ఇండస్ట్రీలోకి రాలేక నిరుత్సాహపడుతున్న మీలో ఒక కొత్త ఉత్సాహాన్ని నింపాలనే ఒక సదుద్దేశంతో మేము చేస్తున్న ఈ కార్యక్రమాన్ని, మేము చేస్తున్న ఈ మంచిని మీరు మనస్ఫూర్తిగా స్వీకరిస్తారని, పది మందికి పంచుతారని, మంచిని పెంచుతారని ఆశిస్తూ మీ యోగిత.